ఎన్ని విలేజెస్ మీవి?
సార్ జీపీలో మొత్తం తొమ్మిది sir.
Revenue revenue villages
Revenue village nine
nine. నైన్కి కాసరా పానీలు ఉన్నాయా?
sir. ఇక్కడ ఉన్నాయి సార్ పైసలు కట్టి అన్నిటికీ లేవు సార్, కొన్ని ఉన్న వరకు ఇచ్చారు సార్.
అన్నిటికీ లేవు.
ఇక్కడ కాసరా పానీ అని ఇక్కడ రాసింది.
కొన్నిటికి ఉన్నాయి.
కాసరా కోసరా హకీంపేట.
సార్ పనిచేస్తుంది సార్,
పనిచేస్తుందా కరెక్ట్గానే? బయోమెట్రిక్ అవన్నీ పనిచేస్తున్నాయా?
పనిచేస్తుంది సార్.
పాస్బుక్ ప్రింట్ కూడా ఉంది సార్ పాస్బుక్ సార్.
సో మీరు బయోమెట్రిక్ పెట్టాలి కదా, అక్కడ నుంచి పెడతారా మీరు?
అవును
ఎవరిది అవుతుంది ఇప్పుడు ఇక్కడ?
సార్ ఈరోజు మార్నింగే చేసాం సార్. సో మీరు
యాక్ట్
సార్
ఎవరికి పంపించడానికి ఇన్స్పెక్షన్ ఏది ధరణి ఎక్కడ చేస్తున్నారు? పెద్ద ఇది పెట్టుకోండి, డ్రమ్ లాంటిది ఏదన్నా చిన్న డ్రమ్ ఉంటుంది చూడండి. సో దాంట్లో వేసి పెట్టేయండి, వీళ్ళు వచ్చి తీసుకోపోతారు. డైలీ రమ్మని చెప్పండి. ఎందుకంటే మంచి పిల్లలకి నేను చూసిన స్కూల్స్ కన్నా ఇదే బెస్ట్ స్కూల్ అనుకుంటా. చాలా బాగా చెప్తున్నారు పిల్లలు. సో అది కంటిన్యూ చేయండి.
ఎఫ్ఎంపీఎల్ హెచ్ఎం హెచ్ఎం ఉంటే చూడండి సార్, ఎందుకంటే ఎంఎఫ్ఎల్ హెచ్ఎం
ఏమమ్మా?
అంటే ఈ పోస్ట్ హెచ్ఎం పోస్ట్ ఖాళీ ఉంది కదా సార్. జూన్ థర్టీకి రిటైర్ అయ్యారు.
అవునవును అవునవును.
ఆ పోస్ట్ ఖాళీగా ఉంది. ఇప్పుడు మేము ఎస్జిటిలమే మేడం ఇన్ఛార్జ్ తీసుకొని చేస్తున్నాం.
చేస్తున్నాం,
వర్క్ ఎక్కువైంది సార్.
కొంచెం ఇబ్బంది అవుతుంది సార్ బాగా.
అది ఎక్కువ వర్కౌట్ చేసుకున్నాం, ఆల్రెడీ చేస్తున్నాం, వర్కౌట్ అవుతుంది, చేస్తాం మనం,
సార్ ఒక్క ఈ మాసాయిపేట ఒక దృష్టిలో పెట్టుకోండి.
అందుకని సార్ స్ట్రెంత్ ఈ రూట్లో ఉన్న వాటిలలో
చూస్తాం చూస్తాం.
హైయెస్ట్ ఉన్న మన స్కూల్లో కంటే ఈ స్కూల్లో
మాసాయిపేట మండలంలోనే హైయెస్ట్ ఉంది సార్.
ఈ ఒక్క పోస్ట్ ఫిలప్ చేస్తే చాలు. వర్క్ వాళ్ళది వాళ్ళకుంటే మేము చెప్పగలుగుతాం సార్.
మామూలు టీచర్లమే చేస్తున్నట్టు వర్క్ షేర్ చేసుకొని చేస్తున్నాం సార్, అంతే.
ఎన్ఎఫ్ఎల్
ఓకే, బాగా చేస్తున్నాం.
Okay sir.
నిన్న బుక్ చేసిర్రా? నిన్న ఉండేనా? ఈరోజు ఈరోజే ఉంది.
అది
ఏ రోజు ఆ రోజు చేసేస్తున్నారు కదా రిజిస్ట్రేషన్ పెండింగ్ పెట్టద్దు.
సార్. ఏ రోజు రాదు సార్, పెండింగ్ ఉంది.
ఏది పాత ఎప్పుడు పాత బకాయిలు ఎప్పుడో పాతవి.
పాత అంటే నేను నెల నెలకు కట్టినాను సారు. అరవై రూపాయలు వచ్చినాక మళ్ళీ నెలకు పదమూడు వందల అరవై అని వచ్చింది. ఇక మొన్నటి నెల నేను లేను, నేను దవాఖాన పోయినంటే మొన్నటి నెల వస్తలేదు.
ఒక్క నిమిషం చూస్తాను నేను. ఈ రెండు ఒకటేనా?
ఆ రెండు ఒకటే, ఒకటి పదమూడు వందల అరవై ఎనిమిది, ఒకటి అరవై రూపాయలు. అంటే అరవై రూపాయలు కడతానని పోయినా కానీ నేను దవాఖాన పోయినంటే లేకున్నాను. ఇట్లా ఎందుకు వస్తుంది?
దోమలు వచ్చి దాంట్లో గుడ్లు పెడితే మళ్ళీ లార్వా అవుతుంది, మళ్ళీ అవి వచ్చి మిమ్మల్ని మిమ్మల్ని కుడతాయి అవి.
ఇది తీసేస్తాం, మొత్తమే తీసేస్తాం.
చెక్ చేయమని చెప్పండి ఆ లేడీది.
పోయినా
ఇక వాళ్ళకి తెలియదు.
బిల్లే లేదు సార్.
అది గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటారు. పెండింగ్ ఉన్నాయి అవన్నీ వస్తాయి, అవన్నీ కూడా వస్తాయి. మీరు మీరు ఏమి
మా చెత్తతి మేపలే మూడు మూడు వందల సర్వే నంబర్ మొత్తం అందులోనే ఉన్నాం.
ఏం మీరు ట్రై మీరు గిరిజనులా?
మాది కూడా ఉంది, మా ఎక్కువ ఉంది సార్. మీ కాలు
ఎస్సీ ఎస్టీ చాలా మంది
గిరిజనులకైతే చూస్తాం మేము, చూస్తాం.
ఏదో మా పాత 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 ఇచ్చింది
సార్. ఇంకోటి
గిరిజన ఒకసారి ఒకసారి
ఇచ్చింది కానీ మా పట్టలు ఇయ్యలేదు.
సార్, ఇంకోటి
ఎంక్వైరీ చేస్తాడు. ఎంక్వైరీ చేసి పోడు భూములు ఎవరైనా ఎలిజిబుల్ అంటే నాలుగు పోడు భూములు గిరిజనులకు ఇస్తారు. వేరే వాళ్ళకైతే మీరు కాస్టులు అయితే చేస్తున్నారు కదా, కాస్ట్ కంటిన్యూ అవుతుంది, కాస్ట్ కంటిన్యూ అవుతుంది.
కాసులు ఏనాడు నుంచి ఉన్నాం సార్ మేము. మా లోన్ కూడా దొరికింది, గవర్నమెంట్ మాకు బోల్ వేసి ఇచ్చింది.
సార్ ఇంకోటి ఏంటంటే
రెవెన్యూ ఫారెస్ట్ డిస్ప్యూట్ ఉందా చూడాలి.
సార్
ఫారెస్ట్ రెవెన్యూ
జర
ఇంకోటి పోడు
డిస్ప్యూట్.
చూడు సార్,
పట్టాలు ఇచ్చారు కదా సార్. పోడు పట్టాలు ఇస్తే అది ఆన్లైన్లో వన్ బి పాని నేర్చలే, అక్కడ బ్యాంకులో లోన్ మాఫీ అవుతుంది. అక్కడ తీసుకున్నాం లోన్ రెన్యువల్ చేసుకున్నాం అంటే ఆ పానీ ఆడుతుంది సార్ బ్యాంకులో. కొంచెం ఇబ్బంది, చాలా మందికి ఇబ్బంది ఉంది సార్.
పాత ఉంది సార్, మా పాస్బుక్ అది ఇచ్చి ఇందిరమ్మ ఇచ్చింది అప్పుడు.
పోడు పట్టాలు
ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్ ఉండి ఉంటుంది, అది ఒకసారి చూస్తాను. ఫారెస్ట్
సంవత్సరాలు అవుతుంది సార్. మొత్తం అది పెండింగే పెట్టింది సార్. టోటల్ కమాన్ కూలేటట్టు అయింది సార్. అందులోకి ఇప్పుడు బస్సులు, రైతులు అందరూ వెళ్తున్నారు సార్. ఇప్పుడు నాని నాని ఏమైందా, కమాన్ ఎప్పుడు పడ్డా కానీ మళ్ళీ ప్రమాదం అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. దాన్ని ఎవరు ఇట్లా పట్టించుకుంటలేరు. సగం కంప్లీట్
అది ఎప్పుడు కూలిపోయేది కూడా తెలియదు.
ఒకసారి ఎంక్వైరీ చేసి నాకు పంపించండి.
ఇది ఇట్లా సార్.
వాస్తవం అది.
బయలుగారితో మాట్లాడుతాను.
సార్ ఇంచుమించు ఇది ఇట్లా సార్.
చూసి అమ్మ, ఇప్పుడు మనకి ప్రజాపాలన ఎంక్వైరీ నడుస్తుంది. సెక్షన్స్ అవన్నీ కూడా చూసినట్టయితే కూడా స్లాట్స్ ఏవైతే ఏ రోజైతే స్లాట్స్ వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో ఆ రోజు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్లాట్స్ అంతా కూడా ఎంఆర్ ఆఫీస్లో కంప్లీట్ అవుతూ ఉన్నాయి. కొద్దిగా వాళ్ళ ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో సో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేస్తూ కూడా వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో టైమ్లీ స్లాట్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ధరణికి సంబంధించి మాసాయిపేట నుంచి ఏవేవైతే ఉన్నాయో పెండెన్సీ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. ఓన్లీ ఒక ఫోర్ డేటా కరెక్షన్స్ ఒక్కటే మిగిలి ఉన్నాయి. ఆ ఫోర్ తప్పితే మొత్తం ధరణికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర క్లియర్ చేసేసుకున్నారు. అదేవిధంగా గ్రీవెన్సెస్ ఏమన్నా ఉంటే కూడా ప్రజావాణి గ్రీవెన్సెస్ అవన్నీ కూడా రాతపూర్వకంగా ఆ పిటిషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలో, ఏవైతే మన పరిధిలో అయితే అవన్నీ కూడా సమస్యలను పరిష్కరించ ఇంచడం, అదేవిధంగా ఏవైతే సమస్యలు సివిల్ కోర్టు కానీ వేరే ఇతర ఆఫీసర్స్ దగ్గర పరిష్కారం అయ్యేటివి ఉంటే వాళ్ళకు కూడా రాతపూర్వకంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగానే పక్కనే ఇక్కడ మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ ఉంటే కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి దీంట్లో కూడా ఫోర్త్ క్లాస్ పిల్లలతో వాళ్ళతో ఇంటరాక్షన్ అయితే కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ మరి ఉన్న ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా, నేను ఇప్పటివరకు విజిట్ చేసిన స్కూల్లో ఇంత ఎంతూజియాస్టిక్గా పిల్లలు మేం చెప్తాం మేం చెప్తాం అనేసి వాళ్ళు కాంపిటీషన్గా ఉండి మరి చాలా మంచిగా అన్ని అన్ని టేబుల్స్ కూడా చెప్తున్నారు. అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, అదేవిధంగా మల్టిప్లికేషన్స్ అవన్నీ కూడా చాలా మంచిగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎంతనో ప్రతిష్టాత్మకంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా అన్ని రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచి క్వాలిటీ టీచర్స్ని కూడా అందరు.